అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలపైన మరొక అప్డేట్తో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక పీఎం కిసాన్కు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా మనకు పదిహేడు విడతలు పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేసాం. ఇక పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. ఇక దీనికి సంబంధించి మనకు ఈ యొక్క డబ్బులను అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఈ యొక్క డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక ఏపీ ప్రభుత్వం కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఏంటి, నిజంగా ఇరవై నాలుగో తారీఖున అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తున్నాయా పీఎం కిసాన్తో పాటు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇంకా మీరు లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే అలానే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగానే తాజాగా అన్నదాత సుఖీభవ పథకంపై ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ కొత్త సంవత్సరంలోనే రైతులకు శుభవార్త అయితే చెప్పింది. రైతుల సంక్షేమానికి సంబంధించి అన్నదాత సుఖీభవ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి rythu bharosa పదమూడు వేల ఐదు వందల స్థానంలో ఇక్కడ అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయల అమలుపై ఇటీవల మనకు కేబినెట్లో కూడా చర్చించడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయంగా ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఇక పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలతో కలిపి మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పద్నాలుగు వేలు మొత్తం ఇరవై వేల రూపాయలు అందించాలనేది మన రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం అన్నమాట. ఇక పీఎం కిసాన్ నిధులు కూడా మనకు మూడు విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయాలని భావిస్తుందన్నమాట. పీఎం కిసాన్ నిధులు ఏ విధంగా వస్తాయో మూడు విడతల్లో ఆరు వేలు, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం కూడా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయాలని భావించింది. ఈ మేరకు కేంద్రం ఒక్కో విడతలో ఎంత మొత్తం విడుదల చేస్తుందో ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా మూడు విడతలు ఇస్తుందో అదేవిధంగా మూడు విడతల్లో ఒక్కో విడతలో ఎంత ఇస్తుందో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అంత డబ్బులు విడుదల చేయాలని మనకు నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను ఖరారు చేసి పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలకు సంబంధించి కూడా ఇప్పటికే పలుసార్లు చర్చించడం జరిగింది. ఇక అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్తూ ఉన్నారు. ఈ మేరకు మొన్న ఇంతకుముందు జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా దాదాపు మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించింది. ఇక అన్నదాత సుఖీభవ నిధులను మనకు ముఖ్యంగా చూసుకుంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మరొకసారి ఇరవై తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఇరవై నాలుగో తారీఖు నుంచి జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఏదైతే గతంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించారో ఆ డబ్బులకు ఆమోదం అయితే తెలపబోతున్నారనమాట. ఇక తెలిపిన తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి యొక్క డబ్బులను విడుదల చేయడానికి గతంలో చూసుకుంటే మనకు మే మేలో ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా సమయం లేదు కాబట్టి ఇక పంతొమ్మిదో విడత పిఎం కిసాన్ ఈ నెల ఇరవై నాలుగో తారీఖున వస్తున్నది కాబట్టి ఈ పిఎం కిసాన్తో పాటు కలిపి అందించేందుకు కూడా ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక గత ప్రభుత్వ హయాంలో కనుక చూసుకుంటే మనకు rythu bharosa పేరిట రైతులకు పెట్టుబడి సాయం అందించేవారు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రాష్ట్రం అందించే ఆరు వేల రూపాయలతో కలుపుకొని రాష్ట్రం అంటే కేంద్రం అందించే ఆరు వేల రూపాయలతో కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందించేవారు. ఎన్నికల హామీల్లో ఈ మొత్తాన్ని ఇరవై వేలకు పెంచుతామని కూడా ఇక్కడ ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఎంత ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన అచ్చెన్నాయుడు కూడా, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా పెట్టుబడి సాయం పైన ప్రకటన చేశారన్నమాట. ఇక తప్పకుండా ఈ రబీ సీజన్లో పంటలు వేసుకోవడానికి రైతులకు ఇబ్బంది లేకుండా ఈ సాయాన్ని అందించాలని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రైతులు ఎప్పుడైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం అయితే తెలిపాయి. మీకు తప్పకుండా డబ్బుల విడుదలలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు డబ్బులు వేస్తామని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయన్నమాట. దానికి సంబంధించి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులను కూడా విడుదల చేస్తూ కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు విడుదల చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు కొన్ని పథకాలను విడుదల చేస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. ఇక మన సీఎం గారు చెప్పినట్లుగానే మనకు డబ్బులు అయితే వేయడానికి ఆమోదం అయితే తెలిపారన్నమాట. కాబట్టి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయం కోసం వారు ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఈ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఈ నెల ఇరవైన మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. ఆయన తీసుకునే నిర్ణయాన్ని బట్టి మనకు ఇరవై నాలుగు నుంచి జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో డబ్బులు కేటాయించారు. కాబట్టి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లు ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఆయన ముందుకెళ్తామని చెప్తూ ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటివరకు చూసుకుంటే పీఎం కిసాన్కి సంబంధించి పదిహేడో విడత, పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత కింద రెండు వేల రూపాయలు అయితే పడ్డాయి. ఇక ఈ పదిహేడు పద్దెనిమిది విడతలు ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారికి ఒకటేసారి ఈ పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులను కూడా విడుదల చేయడానికి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఇక అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులకి యొక్క డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట రైతులు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని. ఇరవై నాలుగు నుంచి కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు వస్తున్నాయి. కాబట్టి ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు తొలి విడత కూడా ఏడు వేల రూపాయలు వచ్చే విధంగా అవకాశం అయితే ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక దీనిపైన అయితే ఇప్పటివరకు ఇంకా ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన చేయలేదు, కానీ ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పాయన్నమాట. కాబట్టి రైతులకు తప్పకుండా ఈ డబ్బులు అయితే పడతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు తప్పకుండా ఈ డబ్బులు తీసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి దృష్టిలో పెట్టుకొని మీరు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. రైతులకు ఈ విధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేసి ఇరవై నాలుగు నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా ఎప్పటికప్పుడు మరింత సమాచారాన్ని అయితే తెలుసుకోండి.